అనగనగా అందమైన అడవి నడిబొడ్డున క్రేజీ అనే ఒక చిన్ని నీలిరంగు పక్షి ఉండేది. దానికొక సమస్య ఉంది. పాట పాడాలంటే దానికి చాలా సిగ్గు. సూర్యోదయ సమయంలో మిగిలిన పక్షులన్నీ అద్భుతమైన పాటలు పాడుతుంటే క్రేజీ మాత్రం తన ముక్కును రెక్కల కింద దాచుకుని నిశ్శబ్దంగా ఉండేది. ఒక ఉదయం క్రేజీ ఒక చిన్న ఉడతను చూసింది. దాని పేరు స్నూపీ. అది అనుకోకుండా ఒక ఎత్తైన, ఊగుతున్న కొమ్మపై చిక్కుకుపోయింది. కిందకు దిగలేక స్నూపీ భయంతో వణికిపోతోంది. క్రేజీ దానికి సహాయం చెయ్యాలనుకుంది, కాని దాన్ని మోసుకెళ్లడం తన వల్ల కాదు. అప్పుడు దానికి తన తల్లి చెప్పిన మాట గుర్తొచ్చింది. పాట అంటే గాలితో నిర్మించిన ఒక వంతెనలాంటిది అని. క్రేజీ గట్టిగా ఊపిరి పీల్చుకుని ఒక మధురమైన స్వరాన్ని ఆలపించింది. అదొక చిన్న వెండి గంట చప్పుడులా వినబడింది. ఆ పాట వినగానే స్నూపీ మనసు శాంతించింది. క్రేజీ తన పాట ద్వారా అడుగులు ఎలా వేయాలో, ధైర్యంగా ఎలా ఉండాలో దారిచూపింది. క్రేజీ పాడుతున్న పాటలోని లయను అనుసరిస్తూ స్నూపీ నెమ్మదిగా సురక్షితంగా కిందకు దిగింది. అడవి అంతా ఒక్క క్షణం నిశ్శబ్దమైపోయింది. ఆ తర్వాత అందరూ చప్పట్లతో క్రేజీ అభినందించారు. తన గొంతు కేవలం అందంగా ఉండటానికే కాదు, ఎదుటివారికి సహాయం చేయటానికి కూడా అని క్రేజీ గ్రహించింది. ఆ రోజు నుండి క్రేజీ పక్షి అందమైన ఆ అడవిలో ఒక కొత్త నక్షత్రంలా మెరిసింది. గొప్పగా పాడే పక్షిగా కాదు, గొప్ప మనసున్న పక్షిగా.